M news కి స్వాగతం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకే ముద్రగడ పద్మనాభం పనిగట్టుకుని పవన్ కళ్యాణ్ పై రోజు బురద జల్లుతున్నాడని, ముద్రగడ పద్మనాభానిది ముగిసిపోయిన అధ్యాయమని జనసేన పార్టీ నాయకుడు, సినీ హాస్య నటుడు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ పేర్కొన్నారు. పిఠాపురం పట్టణం సమీపంలో గల కుమారపురం హోటల్ గోకుల్ గ్రౌండ్ లో జనసేన పార్టీ నాయకులతో కలిసి నటుడు పృథ్వీరాజ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు చేసినా పిఠాపురం నియోజకవర్గంలో సుమారు లక్ష ఓట్ల మెజార్టీతో ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గెలవడం ఖాయమన్నారు. ఈ మీడియా సమావేశంలో జనసేన నాయకులు వెన్నపు చక్రధర్రావు, కడారి తమ్మయ్య నాయుడు, తోలేటి శిరీష, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, సురవరపు సురేష్, మార్నిడి రంగబాబు తదితరులు పాల్గొన్నారు.
దొరబాబు కూడా లేదు అక్కడ వాళ్ళ దగ్గర. అయితే మా కూటమి ప్రభుత్వం తీసుకోదు, పేద ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తుంది. ఆ ప్రభుత్వం మటుకు తప్పకుండా మనం జూన్లో చూస్తాం. మహిళలు హారతులు ఇవ్వటం బ్రహ్మాండంగా. ఇప్పుడు ఉన్న పరిశ్రమలు ఎక్కడ ఉన్నాయంటే మొత్తం అన్నీ తోలేశారు బయటికి. పక్క కొంచెం అలా తిరిగి మళ్ళీ రర్ర తిరిగింది. ఇది ఇది అది చూసారు ఇది చంద్రబాబు నాయుడు కుట్ర.
వాలంటీర్ని రాజీనామాలు చేయండి, గెలిచిన తర్వాత మన పార్టీ వస్తుంది, వచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని పోస్టులో తీసుకుంటామని చెప్పేసి దాన్ని ఎలా చూస్తారు? వాలంటీర్ని రాజీనామాలు చేసేయండి.
ముందుగా శ్రీపాద వల్లభ స్వామికి నమస్కరిస్తూ మా పిఠాపురం రావటం నిజంగా గొప్ప అదృష్టం. ఈ ఎన్నికల ప్రచారం రావటం ఇంకా అదృష్టం మాకు. ఎప్పుడో దత్త జయంతి అప్పుడు ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్ళాము, కానీ ఇప్పుడు రావటం మా నాయకులు అందరి మధ్యలో కూర్చొని మేము ప్రెస్ మీట్ పెట్టడం. ఇప్పుడు ఎక్కడో తాడేపల్లిగూడెంలో పుట్టాడని అనుకుంటారు మీరు, ఇక్కడే రూరల్, కాకినాడ రూరల్ సొల్లంగి మా నివాసం, స్వస్థలం. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జన్మస్థలం బాపట్ల, పునర్జన్మ కొండగట్టు, స్వస్థలం పిఠాపురం. ఇప్పుడు ఏంటంటే రాజకీయ, నేను ఇప్పుడు ఉత్తరాంధ్ర వెళ్ళొచ్చానండి, ఒక పది రోజులు చూసి వచ్చాను మొత్తం. అంటే మేము మాట్లాడితే వాళ్ళు జనసేన గురించి చెప్పుకుంటున్నారు, క్యాంపెయిన్ గురించి చెప్పుకుంటున్నారు అంటారు, కానీ ఒక పదేళ్ళు అక్కడ దరిద్రంగా కాపురం చేశాం కదా, చెప్తున్నాం మీకు దరిద్రులు ఎలాంటి వాళ్ళు అనేది. ఆ దరిద్రులు ఏంటంటే ఇక్కడ ఉన్న అతనికి తెలియట్లే, మొంతాడు మొంతాడు ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా, ముద్రగడ పద్మనాభం గారు, ఈయన తెలియట్లే, గండ వయసులోనే ఉంటాడు ఆయన, మళ్ళీ ఉండడు, గది వాడేశారు మూల, ఆ మూల కూర్చుని వెనకాల సిద్ధం, నేను రెడీ, నేను ఓడిపోవటానికి రెడీ అని ఒకటి పెట్టుకున్నాడు సిద్ధం అనే బోర్డు. ఈయన వెనకాల కూర్చుని, ఏమండి సినిమా యాక్టర్లు ఎందుకు రావాలండి, ఇది నియోజకవర్గాన్ని నెంబర్ వన్ నియోజకవర్గంగా చేసేస్తారని చెప్పి మా జగన్ గారు అన్నారని అంటే, ఓరి దౌర్భాగ్యుడా, మరి ఇక్కడ పెండెం దొరబాబు గారు, పెండం పెండెం దొరబాబు గారు ఉన్నారు ఇక్కడ, ఆయన అప్పుడు మరి మేము అక్కడ కాపురం చేసేటప్పుడు మాతో పాటు ఒక పాదయాత్ర చేసాడు ఇక్కడ ఇదే పిఠాపురం. మరి ఆయన గుర్తురాలేదు ఇది. ఆ రోజున చెప్పాలిగా. మరి ఆయన ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న ఎమ్మెల్యే అప్పుడు ఆ రోజే చెప్పాలి, ఇది మోడల్ నియోజకవర్గం చేయాలండి అని. ఏ రోజున మాట్లాడిన కొబ్బరికాయలు అమ్ముకున్నవాడు కూడా చెప్తున్నాడు, ఎందుకంటే బాబు ఆయనకు దండం ఉండే అని తీసేయండి అని. ఇక వంగా గీత గారి గురించి అడిగితే నేను ఏంటంటే కత్తిపూడి క్రాస్ అటు ఇటు ప్రచారానికి ఫ్లైట్లు వెళ్ళాల్సింది కట్ చేసి మేము గత ఆరు నెలల నుంచి బై రోడ్డే వెళ్తున్నాం. ఎక్కడ స్పందన ఎలా ఉంది, ఎక్కడ మా షూటింగ్లు జరిగినా ఎక్కడ జరిగినా ఎలా ఉందంటే ఏమంటే ఒకటే చెప్తున్నారు, మొత్తం శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు ఊపు మామూలుగా లేదు. ఎందుకంటే వీళ్ళు చేసిన దౌర్భాగ్యాలు, అరాచకాలు ఇవన్నీ మామూలు అరాచకాలు. పైగా ఇతను కాపు నాయకుడు, కాపు నాయకుడు అని ఒక ముద్ర ఒకటి వేసుకున్నాడు. ఒక దొంగ ఉండేవాడు ఇదివరకు, రెండు కాళ్ళు తీసేస్తే వాడు గోపురం దగ్గర కూర్చుని ఏయ్ ఇటే పేలో రాకడ అటే పేలో రాకడ అంటే మాలాంటి వాళ్ళు అప్పుడు తాడేపల్లిలో ఉన్నప్పుడు చూసాం మేము. ఏంటంటే మా హరిరామ జోగయ్య గారు ముద్రగడ పద్మనాభం గారు పెద్ద దేవుళ్ళు అనుకునేవాళ్ళు. అప్పుడు ఏముంది, ఆయన కాళ్ళు లేవన్న సంగతి మాకు తెలియదు. అంటే పిల్లలు అంటారు, పిల్లలు ఏం చేస్తారు, గవ్వకని అంటే వెళ్తారు, ఓ నిమ్మిడి కాళ్ళు లేవా, అందుకని పిల్లపు అలా ఉంది ముద్రగడ గారు వైఖరి చూస్తే. ఇప్పుడు ఈయన సినిమా యాక్టర్ని తరిమి తరిమి కొట్టండి అన్నాడండి. ఎవడన్నా తరిమి కొడతాడు? ఈయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ చేసిందే తెలుగుదేశం, అది ఎవరో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ, ఆయన సినిమా యాక్టరేగా. అలాగే ఇప్పుడు నీ చుట్టూరు ఉన్నారు కదా, మమ్మల్ని అంటే దోషపడతారు బయటికి రావడం. నిజంగా శ్రీపాద వల్లభుడు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి రెండు వేల ఇరవైలో బయటకు వచ్చాం. అది అక్కడ ఉన్నట్టు చరిత్రహీనుడు అయిపోయాడు నేను. మళ్ళీ అసలు అసలు మా చుట్టాలు కూడా రానిచ్చేవాళ్ళు కదా ఇంట్లోకి, పెళ్ళం రానిచ్చేది కాదు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఈ దౌర్భాగ్యుడు ఏంటంటే కూర్చుని మొలతాడంటాడంటే అండి, ఏమంటే ఆయన వయసుకి దానికి ఏమన్నా పొంతనుందా? మొలతాడు కట్టలేనోడు కూడా నా గురించి మాట్లాడు. అందరికీ మొలతాళ్ళు ఉన్నాయి. నువ్వేమన్నా ఇప్పుడు ఏదో సినిమాలో కోట శ్రీనివాసరావు గారు నాకు మచ్చ ఉంది నీకు మచ్చ ఉందా అని అంటాడు ఏదో ఇంట్లో ఇళ్ళలో వంటింట్లో ప్రియురాలు సినిమాలో, ఆ టైప్లో ఇతను సినిమాలు ఎక్కువ చూస్తాడు అనుకుంటా. మొలతాడు లేని వాళ్ళు ఎవరు ఉండడు పశ్చిమ ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాల్లో. ఇవన్నీ దేనికి చెప్పండి? మొలతాడు కావాలంటే నేను వెండి మొలతాడు ఉంది, అది చిన్నప్పుడు మా పెద్దమ్మ చేయించింది, అది ఇక్కడ రూరల్లో ఉంది, అది తీసుకొచ్చి ఆయనకి పంపిస్తా కిర్లంపూడి మొలతాడు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.